రేటు ఏమున్నదో ఆడ కనుక్కుంటే ఫైనల్ చేద్దాం.
అట్లా నాకు ఎంత ఇస్తావు ఏం కదా మాట్లాడాలి కదా.
అరే నేను రేటు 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 కనుక్కోవా, రేటు కనుక్కుంటే దాన్ని బట్టి
రేట్ అలా ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఉందట కనుక్కున్నా నేను.
ఇరవై ఐదు వరకు ఉంటుంది.
నాకైతే ఇరవై ఇరవై రెండు వేలు చెప్పారు.
ఇరవై రెండు వేల ఎవరో గలత్ చెప్పారు కానీ పచ్చీస్ హజార్ ఉంటుంది.
కావచ్చు అంతే.
పచ్చీస్ హజార్ ఉంటుంది అంటే దేడ్ సో గజ్ చేసుకో.
అట్లా నానాది నాది ఎంత వాల్యూ ఉంది, ఎంత ఎంత తీసుకున్నావు కదా చెప్పు నాకు. అట్లా అది మాట్లాడినప్పుడు
ఏం వాల్యూ ఆ రోజు నీ అంత పిచ్చకుంటుంది
అట్లా నా ఇవాళ ఆరు కోట్ల రూపాయల వాల్యూ అది.
అంత సినిమా.
నువ్వు నువ్వు కనుక్కో అన్నా, నేను కాదంటే నువ్వు కనుక్కో, నేను ఏదో పడతానా ఆరు కోట్ల వాల్యూ అది.
లైన్లో ఒక నిమిషం. అయితే మన భిక్షపతి బాయ్సాప్ లైన్లో ఉన్నాడు బాలకృష్ణ అన్న.
అన్న
అయితే అన్నకు నలభై యాభై లక్షల భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నా.
ఓకే.
పాప అప్పుడు చాట్లపల్లిలో ఆయన చేయలే కదా,
అవును.
సో నలభై యాభై యాభై ఐదు లక్షల భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నా. అన్న జర చూస్తే ఇప్పుడు ఆ భూమి విలువ ఆరు కోట్లు.
అన్న బాలకృష్ణ ఎంత ఎన్ని ఎకరాలు ఎట్లుంది చెప్పే. మొత్తం ఐదు వేల కదా, ఐదు వేల కదా అమ్మిరు అది, ఐదు వేల కదా అమ్మిరు.
అయ్యో అట్లా కాదే, లే నేను నేను ఐదు వేలే కదమ్మా, నేను ఒక విషయం చెప్తున్నాను. అట్లా అంటలే, ఇప్పుడు పోయిన దానికంటే దాన్ని ఇప్పుడు నీకు పద్దెనిమిది ఎకరాలకు అగ్రిమెంట్ చేసిండు వెనక జాగా ఐదు లక్షలు లెక్క, అవునా? ఇది నాలుగు ఎకరాలేమో ఈ అది ప్రజ్ఞాపూర్ ల్యాండ్ గురించి శ్రీధర్రావు చేసిన జాగా, దీని దానికి సంబంధమే లేదు. నేను చెప్తే నువ్వు నీకు మోసం జరిగింది, నేను ఏదో నీకు ఆల్రెడీ నీకు ఏదో లైన్లో పెట్టి చేసిర్రు వాళ్ళు.
అవును అవును అవును.
అప్పుడు నేనేమంటున్నా ఆడ వెనక అన్న
ఏమైనా నాకు నాలుగు ఎకరాలు నాకు రాసిచ్చిన కాగితం నాలుగు ఎకరాలు
నీకు వాడేవాడే రాసిస్తేందుకు శ్రీధర్రావు జాగా నీకు చెప్తే అర్థమవుతలేదు.
శ్రీధరరాజు కాదు, వీళ్ళ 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 పేరు మీద నాలుగు ఎకరాలు.
శ్రీధర్రావు అడుగు అన్న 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 కన్నా ఉన్నాడు కదా, ఆ శ్రీధర్రావు జాగా కదా అది
శ్రీధరరాజు కాదు, వీళ్ళ నలుగురు నాలుగు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయింది.
ఎవరిది వాళ్ళు అది అన్ని చెప్తే ప్రజ్ఞాపూర్ ల్యాండ్ గురించి పెట్టిండు ఆయన నాలుగు ఎకరాలల్లా.
నాకు తెలియదు, నాలుగు ఎకరాలకు పైసలు తీసుకుని నీకు నాలుగు ఎకరాలు రిజిస్టర్ చేస్తా అని చెప్పి చెప్తున్నారు.
అదే సరే, ఇప్పుడు అట్లా కాదు, అది ఐదు ఎకరాలు అయిందా పోయినదని కాదు, ఏదో ఒకటి సెటిల్ చేసుకుని, కాకపోతే ఇంకా అడగాను చెప్పు. కానీ దాన్ని నాలుగు కోట్లు అయింది, ఆరు కోట్లు ఆరు కోట్లు అయింది, పది కోట్లు అయిందంటే బాగు, ఇది మళ్ళీ ఏదో పెండింగ్ అవుతుంది, మళ్ళీ ఏదో ఏదో కథ.
మరి అదే అంటున్నా, మరి ఇప్పుడు పోయిన దాని గురించి మాట్లాడతాను ఇప్పుడు. అట్లాగే నాకు నాకు వర్కౌట్ కావాలా వద్దా?
నేనేమంటున్నా బాలకృష్ణ భాయ్, ఇప్పుడు మనోడు పోయి సైట్ చూసుకొచ్చుకున్నాడు.
అన్న ఓకే.
ఓ చాలు, అది క్లియర్ ప్రాపర్టీ. ఇరవై ఐదు వేల గజం ఉందాడ, దేడ్ సో గజ చేస్తా ఓ నలభై నలభై ఐదు లక్షలు పడుతుంది నేను అన్నా. అంటే అన్న ఇట్లా అట్లా అంటే సరే మళ్ళీ యాభై గజాలు మంచి చేస్తాను ఇక.
అదే మళ్ళీ
అట్లా ఇప్పుడు నువ్వు అప్పుడు బాలకృష్ణ అల్వాల కాడ ఏమన్నా మూడు మూడు వందల గజాలు ఇస్తాను, అల్వాల కాడ అల్వాల కాడ మూడు వందల గజాలు ఇస్తాను.
అవును, అల్వాల్ అల్వాల అవును అల్వాల్
ఇప్పుడు దానికి ఇంక ఎంత వాల్యూ అవుతుంది? ఇప్పుడు నాకు డెబ్బై వేల రూపాయలు అల్వాల కాడ అవుతుంది కావునా కాకపోనా?
డెబ్బై ఎనభై లక్షలు.
అన్న ఏదైనా పాసిబిలిటీ ఉంటే ఎక్కువ తక్కువ ఉంటే అది ఏమైనా చూస్తే.
ఏదైనా ఉంటే ఛాన్స్
మిగతా పైసలు పెట్టుకుంటాడా మరి? కమర్షియల్ ప్లాట్ ఉంది.
చేపిద్దాం అట్లనే నీకు మళ్ళీ ఏదో ఒకటి
ఏదో ఒకటి
ఏదో ఒకటి కమర్షియల్ అంటే ఆయనకు కూడా అది గుర్తుంటుంది. ఏదైనా ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ మాట్లాడదాం.
న్యాయం చేయి. ఇప్పుడు నువ్వు నువ్వు అన్యాయం చేయకుండా నాకు న్యాయం చేయకు అంతే. నీకు తెలుసు, ఆర్డర్ రేటు తెలుసు, ఇడ రేటు తెలుసు, ఎంత కమ్మో తెలుసు, అంత తెలుసు నీకు.
ఏ నీవు నువ్వెవరికైనా చేతిలో అన్యాయం పోతావా నువ్వు? భిక్షపతి అంటేనే డేంజరు.
నేను అన్యాయం చేసినాను
నువ్వెవరి చేతుల్లో అన్యాయానికి గురవుతావా అంటున్నా.
ఫస్ట్ టైమే. నేను మీ చేతిలో మీ చేతిలోకి వచ్చింది కానీ ఫస్ట్ టైం నేను ఎక్కడ కూడా ఇంత కూడా కాదు కాదు నాకు.
లే, అరే రిజిస్ట్రేషన్ ఆఫీస్ వచ్చినందుకు పనిష్మెంట్ ఈ ఐదేళ్ళు.
అదే
అట్లా నేను అరే చేస్తా చేస్తా అంటే ఇప్పుడు పదేళ్ళకి వచ్చింది పెద్ద అదే అయిపోయి.
రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వచ్చినందుకు పనిష్మెంట్ నీకు ఐదేళ్ళు అట్లా.
ఏదో నేను చెప్పినట్టు కదా నేను.
రాకపోతే సెటిల్ అయిపోతుంది.
సరే చేస్తా బాలకృష్ణ భాయ్, కర్ దేంగే ఇస్కో ఎక్ దో ప్లాట్, అవసరం కూడా రెండు ప్లాట్లు చేద్దాంలే.
అన్న అదే అదే క్లోజ్ చేసిన జర ఇబ్బంది పడుతుంది బాగా. ఓకే సరే. రైట్.
నాకు కమర్షియల్ అంటే నాకు కమర్షియల్ చెప్పి నాకు ఆడు కూడా
కమర్షియల్ కమర్షియల్ అంటే చూడాలి, అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
ఓకే ఓకే సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే
సరే అన్న,
రైట్ అన్న. రైట్.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తారు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.